హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఒక బ్యాగ్ అయితే కుట్టాను. అది ఎట్లుందో ఏమో చూసి చెప్పండి. నేనైతే ఎందుకు కుట్టానంటే, ఏదైనా కస్టమర్స్ బ్లౌజులు కుట్టించుకునే వాళ్ళు అట్లా వచ్చినప్పుడు వాళ్ళకి సేల్ చేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. ఎట్లుందనేది మీరు చూసి చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బ్యాగ్ అయితే చూసేయండి. క్లాత్ చూడండి, ఇది అడుగు, లోపలైతే క్యాష్ పెట్టుకోవడానికి రెండు జోబీలు కూడా ఇచ్చినాను. ఇదబ్బా 2 పార్ట్స్గా డివైడ్ చేసి 2 జోబీలు ఉన్నాయి. ఇంక ఇక్కడైతే నా దగ్గర ముందు ఎప్పుడో చాలా రోజులప్పుడు జిబ్బులు తెచ్చింటి, అదే ఉంటే ఇలా వేసాను ఫ్రెండ్స్. కలర్ మ్యాచింగ్ కాలేదు కానీ ఉండని పర్వాలేదు, ఇది నాకే యూజ్ చేసుకుంటాను. ఇది షోకి ఇక్కడ పెట్టుకుంటాను. ఎట్లుంది ఫ్రెండ్స్ బ్యాగ్ అయితే చెప్పండి, చూసి నాకు కామెంట్ అయితే తప్పకుండా చేయండి. నేను ఇంకా ఇలాంటి బ్యాగులు కుట్టచ్చా లేదా అనేది మీరు కామెంట్ అయితే చేయండి. పర్లేదా, బాగానే కుట్టానా? ఇది ఫస్ట్ టైము కుట్టినాను, ఇప్పుడే కుట్టి మీకు వీడియో తీసుకొని వచ్చాను మీ ముందుకైతే. మీరే చెప్పాలి ఫ్రెండ్స్ మరి ఎలా ఉందో. ఈ బిజినెస్ కూడా చేద్దాము అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఏదైనా పనే కదా, ఏమంటారు మీరు? అంటే పని లేనప్పుడు అట్లా బ్లౌజులు అట్లా, అంటే 2-3 రోజులు గ్యాప్ ఉంటుంది కదా బ్లౌజులు, అట్లాంటప్పుడు ఇట్లాంటివి కుట్టి పెట్టుకుంటే యూజ్ ఉంటుంది కదా అనే ఉద్దేశంతో నేనైతే ఈ బ్యాగ్ అయితే స్టిచ్చింగ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి క్యూట్గా ఉంది కదా. ఇలా అనుకోకుండా ఇట్లా నార్మల్గా ఇట్లా పెట్టుకొని వెళ్ళొచ్చు కదా, ఇట్లా వేసుకోవచ్చు కదా అని. ఎలా ఉంది కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Bye friends.